అందరికీ నమస్తే అండి. సాక్షిలో డిబేట్లన్నీ కూడా కాస్త విచిత్రంగా ఉంటాయండి. మనుషుల్లాగే కనబడతారు కానీ మనుషుల్లా మాట్లాడరు. అన్నీ అడ్డగోలు వాదాలన్నీ ఉంటా ఉంటాయన్నమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటన సందర్భంగా సింగయ్య అనే వైసీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి చనిపోయాడు. మనందరికీ తెలిసిందే. వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. మొదట్లో కాన్వాయ్లో ఏదో ఒక వాహనం అని చెప్పేసి ప్రచారం జరిగింది. తర్వాత వీడియో బయటకు వచ్చిన తర్వాత ఒక పక్క జగన్మోహన్ రెడ్డి నించొని ఉన్నాడు, మరొక పక్క సింగయ్య పడిపోయాడు. సో అప్పుడు అర్థమైందన్నమాట, తొక్కేసింది కాన్వాయ్లోని ఏదో వాహనం కాదు, జగన్మోహన్ రెడ్డి కారే తొక్కేసిందని ఒక క్లారిటీ. దానిపైన అప్పట్లో అనేక రకాలుగా విష ప్రచారం చేశారు. ఏ వీడియో అని, తలకాయ అలా తిరిగిందని, బంతిలా తిరిగిందని చెప్పేసి అని రకరకాల విష ప్రచారాలను చేసుకొచ్చారు. మొన్న pawan kalyan గారి పర్యటన సందర్భంగా ఒక తొక్కేసలాటలో, అంటే pawan kalyan గారిని చూడాలనే ఆతృతతో కొంతమంది అభిమానులు ఆ కారు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒక మహిళ కింద పడిపోయింది. మొదట్లో కారు ఎక్కేసింది కాలిపోయినని చెప్పేసి ప్రచారం జరిగింది. వాస్తవాన్ని ఏంటంటే కారు ఎక్కల, అక్కడ తొక్కేసలాటలో అక్కడ బౌన్సర్లు కావచ్చు, జనం కావచ్చు, ఆవిడ కాలుని తొక్కేశారని చెప్పేసి ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. దానికి సంబంధించిన ఒక డిబేట్ పెట్టేశారు వాళ్ళు. డిబేట్ పెట్టేసి ఏమని మాట్లాడతాడంటే, అప్పుడు ఒక ఏ వీడియోకి అంటే జగన్మోహన్ రెడ్డి కారు అదే సింగయ్య ఏదైతే ఉందో వీడియో, అది ఏ వీడియో అంట, ఇది ఒరిజినల్ వీడియో అంట. వీళ్ళు మాట్లాడే మాటలో ఎవరో కొమ్మినేని శ్రీనివాసు, ఆ వెంకటరెడ్డి అని చెప్పేసి ఒకడు ఉంటాడు, ఒక పశువు. వీళ్ళు చేసే డిబేట్లు అన్నమాట వినిపిస్తా ఉన్నాడు ఏమని మాట్లాడుతున్నారు.
ఇదే ఘటన జగన్ వాహనం వల్ల జరిగి ఉంటే పచ్చ ఛానళ్ళు రోజుల తరబడి డిబేట్లు పెట్టి రచ్చరచ్చ చేసేవి. పవన్ కారు ఢీకొని మహిళకు గాయాలు. నిజంగానే ఆశ్చర్యం కదా, జగన్ గారు కారులో ప్రయాణిస్తున్న జగన్ గారి మీదే కేసు పెట్టారు కదా, కేసు పెట్టాలని ప్రయత్నం చేశారు.
ఓరే ఓ కొమ్మినేనే, నీకు ఏమన్నా అంటే ఏడుస్తావుగా నువ్వు. ఆ మహిళ ఏం చెప్తుందో క్లారిటీగా విన్నావా? విను, ఆ మహిళ చెప్తుంది. అబ్బే ఇక్కడికి వచ్చి అడ్డగోలుగా వాదించేయడం తప్పితే నేను అందుకే తిట్టేది, మళ్ళీ ఏమన్నా అంటే ఏడుతూ మమ్మల్ని తిడుతున్నారని చెప్పేసి అని. ఫస్ట్ విను, వాళ్ళ చేత చెప్పించండి. అక్కడ మన కార్యకర్తలు ఓవర్ యాక్షన్ చేశారు, హాస్పిటల్కి తీసుకెళ్ళడం మనిషి డైరెక్ట్గా. ఒక తొక్కిసలాట ఏదో జరిగింది అక్కడ. ఆ మహిళ చెప్పిందా? లేదు. వాళ్ళు చెప్తారు, ఒకవేళ నిజంగా అలాంటిది ఏదైనా సంఘటన జరుగుంటే కనుక వాళ్ళు చెప్తారు. ఇక్కడ సింగయ్యని అది మళ్ళీ డైవర్ట్ చేయాలి, ఏదో రకంగా దాన్ని తీసుకొచ్చి ముందెట్టేసి అవి అప్పుడు అలా చేసారు, అది విష ప్రచారం చెప్పే ప్రయత్నం మాట. ఎంతకని మాట్లాడు.
జగన్మోహన్ రెడ్డి గారి కారు కాదు అది. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో జరిగింది.
అవును, జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో జగన్ గారి కంటే ముందెళ్ళినటువంటి వెహికల్.
కానీ ఆయన
ఒరే సొంట, జగన్ గారి కంటే ముందెళ్ళిన వెహికల్ కాదు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి క్లియర్గా కనబడుతున్నాడు లెఫ్ట్ సైడ్ డోర్ దగ్గర. అక్కడ వచ్చిన అభిమానులందరికీ కూడా అభివాదం చేస్తున్నాడు, నమస్కారం పెడుతున్నాడు. ఒక పక్కన తొక్కేశారు. అంత క్లియర్గా కనబడుతుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కారు కాదు అది, కాన్వాయ్ కాదు అది, ముందెళ్ళే వాహనమా?
మీరే మీ అంత సొటారి యాదవులు ఇంకెక్కడ ఉండరేమో భూప్రపంచంలోని. వాస్తవాలు ఒప్పుకోండి, జరిగిపోయింది సంఘటన, అది సింగయ్య సంఘటన జరిగింది, అందరూ మర్చిపోయారు కూడా. మళ్ళీ నువ్వు ఇక్కడ తీసుకొచ్చి దాన్ని ఏదో తిమ్మిని బొమ్మిని చేసేసి మా జగనన్న కారు అసలు ఎక్కనే ఎక్కలేదు అన్న విధంగా నువ్వు చెప్పొద్దు. మాట్లాడు.
కారు జరిగినట్టుగా వీళ్ళు సీజర్ కూడా చేశారు కదా ఇంకా.
అది జరిగితే ఒక మార్ఫింగ్ వీడియోని వీళ్ళు క్రియేట్ చేసి
ఆ!
క్లియర్గా తలకాయ రబ్బర్ అని తెలిసిపోతుంది, ఇట్లా ఇట్లా తిరిగి ఇట్లా తిరిగినట్టుగా ఆ కారు కింద పడి ఒకటి తీసుకుని వచ్చారు వీడియో.
బా
ఓకే.
ఏమైంది ఇప్పుడు వరకు దాని మీద? మరి ఇప్పుడు వరకు దాని మీద అంటే అది వాళ్ళు తీసుకొచ్చిన ఫేక్ వీడియో అని అర్థం కదా.
అవును. అవును.
రెండు, జగన్ గారికి సంబంధం లేకుండా జగన్మోహన్
ఏముంది అంటే విచారం జరుగుద్ది. ఆల్రెడీ కార్ సీజ్ చేశారు కదా, అందరూ జగన్మోహన్ రెడ్డిని ఏమనుకుని ఎటుకొని చేసినట్టున్నారు. ఆల్రెడీ తేలుతూ ఉంటాయి ఈ యాక్సిడెంట్ కేసులు, ఈ ప్రమాదాలు. ఓ ఏం చేస్తారో, జీవితాంతం తీసుకెళ్ళి లోపలేస్తారేంటి? ఎన్ని జరగట్లేదు రోడ్ల మీద, మనం ఎన్ని చూడట్లేదు కదా. కావాలని జరిగింది వేరు, కావాలని చంపేసింది వేరు, ప్రమాదవశాత్తు జరిగింది వేరే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కారు కింద పడింది ప్రమాదవశాత్తు పడ్డాడు కరెక్టే, కావాలని జగన్మోహన్ రెడ్డి ఎక్కించేసాడని చెప్పాలా, జగన్మోహన్ రెడ్డి చంపేసాడని చెప్పేసి అన్నట్లా. జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి ఒక వ్యక్తి చనిపోయాడు. ఆ వెళ్ళే సందర్భంలో కనీసం తన కారు కింద ఒక వ్యక్తి పడ్డాడని తెలిసినా కూడా ఆపకుండా ఆ పడ్డ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని కుక్కని ఇచ్చినట్టు ఇచ్చి పక్కన పడేసి తన మానాన తను వెళ్ళిపోయాడు. ఇది ఎక్కడ పద్ధతి అని చెప్పేసి అని విమర్శించారు అంతా కూడా. పైగా దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఏ వీడియో అది ఒరిజినల్ వీడియో కాదు, ఇక్కడ pawan kalyan గారు తొక్కేశారు, అయినా సరే ఆక్కుంటే వెళ్ళిపోయారు. తన కార్యకర్తలు, తన నాయకులు అంటే జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు హాస్పిటల్కి వెళ్ళి ఆమెను పరామర్శించి ఎలా ఉందమ్మా, ఏంటి అసలు ఏం జరిగిందని చెప్పి అని అడిగితే ఆవిడ చాలా క్లియర్గా చెప్పుకొచ్చింది ఏంటంటే, మీరు ప్రచారం చేసినట్టుగా ఆవిడ కాలుపైకి కారు ఎక్కలేదు, అక్కడ ఒక చిన్న తొక్కిసలాట జరిగింది, ఆ తొక్కిసలాటలో తన కాలు ఎవరి దగ్గర తెలియదు, మొత్తానికి అక్కడ ఉన్న జనం మీద ఇంకోటో ఇంకోటో ఏదో జరిగింది, కారు ఎక్కలేదని చెప్పేసి ఆవిడ క్లియర్గా చెప్పుకొచ్చింది. ఇక్కడికి వచ్చి మనం అదొక రకమైన విష ప్రచారం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వీడియో ఏదైతే ఉందో అది ఏ వీడియో ఏకంగానే మార్పింగ్ చేశారని మాట్లాడేస్తాడు వీడు. నిజంగా వీడైతే మనిషే కాదు అసలు. ఆహా, మనిషి రూపంలో ఉన్నాడు కానీ వీడి మనిషి జన్మ కాదు అసలు.
రెడ్డి గారి మీద కేసు పెట్టడంతో పాటు జగన్ గారి కారును కూడా సీజ్ చేశారు.
అవును.
మరి ఇప్పుడు డైరెక్ట్గా ఇది ఉప ముఖ్యమంత్రి pawan kalyan కారే.
చేస్తారు మరి.
సరే, కారు కింద పొరపాటున పడింది అని అనుకుంటే కనీసం ఆయన వాళ్ళ పరామర్శించాడా? లేదంటే వాళ్ళకి సంబంధించి ఈ కేసు పెట్టాలి కదా ఈరోజు.
అవును.
ఇప్పుడు వాళ్ళు వెళ్తే వాళ్ళ మీద పెడతారేమో, మీరే అనవసరం కారుకి అడ్డం వచ్చారని.
కాదా?
దయచేసి వెళ్ళొద్దా?
యాహ్!
ఎవరైనా ఏమా అని ఎవరు ఉన్నారు, 32 సంవత్సరాలు మహిళకు సంబంధించి.
కరెక్టే. ఆ!
సో ఆమె జరిగింది హాస్పిటల్, ఆమె ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంది. మీరు వెళ్ళి pawan kalyan మీద కేసు పెట్టమాకండి, ఎందుకంటే మీ మీద రివర్స్లో పెడతారు.
కాలేదో కట్టుకట్టినట్టు. ఆ పరిస్థితి ఉంది.
లేనిపోని రిస్క్ మళ్ళీ మీరు తీసుకోవద్దు, ఎందుకంటే ఈ ప్రభుత్వం అట్లానే ఉంది కాబట్టి.
కానీ ఏపీ పోలీసులకు ఒకప్పుడు చాలా ప్రతిష్ట ఉండేది. కానీ ఎందుకు ఇట్లా అయిపోతున్నారు వాళ్ళు? ధర్మబద్ధంగా ఉండండి. ఎవరు తప్పు చేస్తే వాళ్ళ పట్ల ఉండండి.
సార్ చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు సార్. ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు మొన్న సవేందర్ రెడ్డి విషయంలో గంజాయి కావచ్చు, లేదా తారక్ విషయంలో మహిళల అక్రమ రవాణా అని.
కానీ అవును. అబ్బబ్బా!
సార్ పిల్లలు ఎంత దారుణం అంటే, ఇప్పుడు నార్మల్ సోషల్ మీడియా కేసులు పెడితే అరెస్ట్ బెయిల్ వస్తారు కాబట్టి కొన్ని చోట్ల ఫోక్సో కేసులు పెడుతున్నారు.
బెయిల్ వస్తాయి కాబట్టి. అబ్బా అబ్బా అబ్బా,
ఎంత దారుణమో చూడండి, సంబంధం
బాబా
ఏంది ఎందుకు ఇట్లా అయిపోయారు?
లేకపోయినా కూడా
ఇదంతా కూడా గవర్నమెంట్ మీద రెడ్ బుక్ ఇవన్నీ వచ్చిన వాళ్ళ మీద కూడా పడతాయి కదా ఈ ప్రభావం.
సోటారి అంతా కూడా. ఆ భాస్కర్ రెడ్డి అన్నవాడికి సంబంధించి దాన్ని కూడా చెప్తారన్నమాట వీళ్ళు. మరి ఒకసారి ఏ ట్వీట్లు వేస్తున్నారో, ఏం పోస్టులు వేస్తున్నారో, మహిళలను ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడుతున్నారో ఒక్కసారి వాళ్ళు వేసిన పోస్టులు చూడండి. ఇప్పుడు ఏదైతే పేర్లు చెప్పుకొచ్చారో వాళ్ళేం సుతపూసలు కాదు, మీతో సహా అంత సైకో గల్లే. నీచాతి నీచంగా ఆ పోస్టులు వేస్తుంటే ఇటు మనిషి పుట్టుక ఎలా పుట్టాడు రా బాబు, ఇటు అమ్మా బాబుని ఎలా పెంచారని చెప్పేసి అనిపిస్తుంది. అంత నీచంగా మాట్లాడతారు మహిళలను ఉద్దేశించి. ఎక్కడికి వచ్చి పోక్సో కేసులు పెడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారా? ఇంకా నేను చెప్పు, భాస్కర్ రెడ్డి సుద్దపూస అమాయకుడు అని చెప్పకపోయారా? ఎన్ఆర్ఐ భాస్కర్ రెడ్డి ఉన్నాడు కదా. ఇప్పుడు ఇవన్నీ కవర్ చేస్తానికి pawan kalyan గారు కారు సంబంధించి ఆ మహిళను తొక్కేశారని చెప్పేసి ఒక విష ప్రచారాన్ని తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. దిక్కుమాల మందాల కానీ మాట్లాడరా.
ప్రభుత్వాన్ని ఎవరన్నా ప్రశ్నిస్తే ఆ ప్రశ్నించేటటువంటి గొంతును అనగదొక్కాలి. ఇప్పుడు సాక్షి మీద ఎన్ని కేసులు ఉన్నాయి? హైయెస్ట్ కేసులు మీడియా మీద, సాక్షి మీడియా మీద నాకు తెలిసి ఏ మీడియా మీద కూడా ఏ ప్రభుత్వాన్ని కేసులు పెట్టుండదు.
అవును అవును, ఎంత భయపడిపోతున్నారని అర్థం కూడా వస్తుందిగా.
సో హైయెస్ట్ కేసులు ఈరోజు సాక్షి మీద. ఎందుకు వాళ్ళు రాశారు. సరే, ఇక చిన్న విషయం, ఇప్పుడు మేము కూడా దాంట్లో బాధ 27 మందికి నోటీసులు ఇచ్చినట్లు
బాబాయ్
అవును, మొన్న పూడి శ్రీహరి గారికి కూడా ఇచ్చాడు కదా.
ఇది కర్నూలు బస్సు ప్రమాదంలో బెల్ షాపుల్లో పూడి శ్రీహరి గారు మన మీడియా పిఆర్ఓగా ఉన్నారని చెప్పి ఆయన మీద కూడా కేసు పెట్టారు.
అవును.
ఏం చెప్పారు?
అలా కాదు, అలా కాదు, మీడియా పిఆర్గా ఉన్నారని చెప్పేసి అని పెట్టలా, ఒక విష ప్రచారాన్ని తీసుకొచ్చారు. ఏంటి? కల్తీ మద్యం. కల్తీ మద్యం కాకుండా మీరు బెల్ట్ షాపుల్లో కొన్నాడో అనేది ఒక ఆరోపణ చేసుకొచ్చారు. ఇది కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి ఆ ప్రమాదానికి గల కారణం అయిన ఆ బైక్ నడిపిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను బెల్ట్ షాపులో మద్యం తాగి ఇలా రోడ్డు మీద వచ్చి పడిపోయాడనే ప్రచారాన్ని తీసుకొచ్చారు. అక్కడ క్లియర్గా వైన్ షాపులో కొన్నట్టు సీసీటీవీ ఫుటేజ్లో కనబడుతున్నా సరే మనం అదొక రకమైన విష ప్రచారాన్ని తీసుకెళ్ళాం. దానికి సంబంధించి మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయో చూపించండి. ఇక మొత్తం 27 మంది 28 మంది ప్రచారం చేశారు. ఆ 27 మందికి నోటీసులు ఇస్తారు ఖచ్చితంగా, ఇవ్వకుండా ఎలా ఉంటారు? మీరు ప్రచారం చేశారు కదా, మీ దగ్గర ఉన్న ఆధారాలు ఇగో ఇవి అని చెప్పేసి మీరు ఆ పోలీస్ అధికారులకి ఇవ్వాలి. మీ దగ్గర ఆధారాలు ఉంటే, ఎందుకంటే కేసు విచారణ జరుగుతుంది, విచారణలో భాగంగా అన్ని కోణాల్లోని కూడా దర్యాప్తు చేస్తారు. అలాగే మీరు చేసిన ఒక ప్రచారం ఒకటి ఉంది, మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో చూపించాలి కదండి. అంటే లేఖితనంగా లేఖగా వచ్చి ఎట్టా పడితే అట్టా ఆరోపణలు చేసేసి ప్రభుత్వాన్ని విమర్శన చేయొచ్చా? మీ దగ్గర ఏ ఆధారాలు ఉండవా? పైగా మీడియా పిఆర్గా ఉన్నాడు, ఆయనకి ఎలా నోటీసులు ఇస్తారని మాట్లాడుతున్నారు. కాస్త అయినా సరే సిగ్గు శరం ఇంగిత జ్ఞానం లాంటివి వదిలేశారా మీరు? మొత్తానికి అడగోలు వాదానికి వచ్చేసారు. ఇప్పుడు ఆ భాస్కర్ రెడ్డి సుదపోస, పంచప్రభాకర్ గారు సుదపోస, మీరు ఏం చెప్తే అది 100కి 100% అదే నిజం అని చెప్పేసి నమ్మాలి జనం. మిగిలిన వాళ్ళు ఏం చెప్పినా సరే అది పచ్చి అబద్ధాలుగా ప్రొజెక్ట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఈ వీడియో నిజమంట, జగన్మోహన్ రెడ్డి వీడియో అంట, ఏ వీడియో ఫేక్ వీడియో, అది తలకాయ రబ్బర్లా తిరుగుతుందని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. అవన్నీ ఇలాగే ఉంటాయి. గతంలో కూడా మేము చూసాం కదా, బాబాయ్ గొడ్డలపోటు, కోడికత్తి, ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఏది మాట్లాడినా ఇలా అడ్డగోలుగానే మాట్లాడతారు. ఆ కొమ్మినేని శ్రీనివాస్కి అంత వయసు వచ్చింది, సిగ్గు శరం లేదు. పైగా జర్నలిస్ట్ అట్టగా అయిపోయి వాటికి అర్థం కాదు నాకు అసలు. నిజంగా చెప్తున్నా, అప్పట్లో ఏదో కెమెరా ముందు మాట్లాడడానికి చాలామంది మొహమాట పడేవారు. ఆ సందర్భంలో ఒక నాలుగు మాటలు మాట్లాడినోడిదే రాజ్యం. అలా ఏదో ఎల్లో మీడియా ముందు చలామణి అయిపోతున్నారు జర్నలిస్టులుగా. కానీ లేకపోతే పేపర్ చూడకుండా నాలుగు ముక్కలు మాట్లాడలేడు ఆ కొమ్మినేని శ్రీనివాస్. ఏ అంశం పైన అయినా సరే 10 నిమిషాల పాటు అనర్గళంగా ఈ అంశం పైన నేను చర్చిస్తాను, నేను ప్రజలకు ఏదైనా చెప్పే ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఆలోచన ఉండదు, చెప్పలేడు. ఆయన ఒక జర్నలిస్టే. ఇక్కడికి వచ్చి అనేక రకాలుగా విష ప్రచారాలు చేయాలి. కాస్త సిగ్గుపడితే బాగుంటుంది కొమ్మినేని, ఇలాంటి విష ప్రచారాలు మానేస్తే బాగుంటుంది.